ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆర్కే సిక్స్ అంటే శ్రీరాంపూర్ ఏరియాలో ఉన్న ఆర్కే సిక్స్ బొగ్గు గని ప్రాంగణంలో ఉన్నాము. అంటే ఇక్కడ ప్రస్తుతం ఉన్న మేనేజర్ గారు ఆ, త్వరలో అంటే ఈ రెండు రోజులలో పదవి విరమణ చెందుతున్నట్టు తెలిసింది. మరి వారి అనుభవాలు, వాళ్ళు ఎప్పుడు సింగరేణిలో అపాయింట్ అయ్యారు అనే విషయాలను మనం ఇప్పుడు క్షుణ్ణంగా మరి వారిని అడిగి తెలుసుకుందాము. వారి ప్రస్థానం ఎలా జరిగింది, ఆర్కే సిక్స్ బొగ్గు గని అంటేనే మరి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇప్పుడు ఈ సందర్భంగా మరి వారిని అడిగి వారికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఓకేనా? కమాన్ రండి. Hello sir, good morning.
Good morning Rajasekhar గారు, బాగున్నాము.
బాగున్నారా? మీ మీ గురించి ప్రత్యేకంగా మరి చాలా దూరం నుంచి వచ్చాము. మీ గురించి, మీ ప్రస్థానం గురించి అందరికి తెలుసుకుందామని.
Thank you very much,
Please sit sir.
thank you very much Rajasekhar గారు. కూర్చోండి.
సార్, మిమ్మల్ని కలవడం చాలా అదృష్టం. ఎందుకంటే త్వరలో అంటే ఈ మధ్య కాలంలోనే రెండు మూడు రోజులలో పదవి విరమణ చెందుతున్నారని తెలిసింది. అయితే వాస్తవంగా మీ గురించి మీరు ఏ ఏ ప్రాంతాల్లో చేశారు, ఎక్కడెక్కడ చేశారనేది సింగరేణియన్స్ అందరికీ తెలియచేద్దామని. ఎందుకంటే సింగరేణి అధికారులు వివిధ ప్రాంతాల్లో చేస్తుంటారు కదా. మరి మీరు మీ ప్రస్థానము ఎప్పుడు ప్రారంభమైంది సింగరేణిలో, ఆ వివరాలు కొద్దిగా మా వ్యూయర్స్ చేయండి.
ముందుగా ఈ కామన్ మ్యాన్ ఛానల్ నడుపుతున్న మీకు, ఈ ఛానల్ చూస్తున్న మన వ్యూయర్స్కి, సింగరేణి కుటుంబ సభ్యులకి, సింగరేణేతర కుటుంబ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు ఈర్ల తిరుపతి. ప్రస్తుతం నేను deputy manager, deputy general manager R K six mining చేస్తున్నాను. నా కుటుంబం విషయానికి వస్తే నేను మా అమ్మ నాన్న పేర్లు ఈర్ల దుర్గయ్య, నరసమ్మ గారికి ముగ్గురం సంతానం. నేను పెద్దవాడిని. నా తర్వాత తమ్ముడు శంకర్ ప్రస్తుతం అసిస్టెంట్ డైరెక్టర్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో మంచిర్యాల కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు, మంచిర్యాల డిస్టిక్కి. తర్వాత వాడు రామ్మోహన్ బీటెక్ ఎలక్ట్రికల్ కంప్లీట్ చేసుకుని హైదరాబాద్లో ఉంటున్నారు. మా చెల్లె ముగ్గురికి అన్నదమ్ములు, ఒక చెల్లె ఆమె మా బావగారు రవి గారని బెల్లో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో డిఫెన్స్ కం మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బావగారు చేస్తుంటారు. నాకు ఇద్దరు సంతానం, ఇద్దరు కుమారులు. శౌరి, ఆయనకు అమ్మ ఆయనకి పెళ్ళయింది, ఆమె పేరు సుమన, బెంగళూరు వాస్తవాలు, వాళ్ళు ఆస్ట్రేలియా ఉంటున్నారు. చిన్న అబ్బాయి యశ్వంత్, ఆయన కూడా బీటెక్ మెకానికల్ కంప్లీట్ చేసుకొని ఆయన ఐసిఐసిఐకి పనిచేస్తున్నారు. మా మిసెస్ విషయానికి వస్తే ఆమె హౌస్ వైఫ్. ఆమె అంటే ఆయన కూడా మా మామగారు కూడా పీక రాజనరసింహ గారు జేమీగా జేమోగా రిటైర్ అయ్యారు సింగరేణిలో, మా మన మాదారంలో పనిచేసి. వాళ్ళందరూ అంత మేము టోటల్ మొత్తం కంపెనీలో మన సింగరేణి కుటుంబమే కాబట్టి మేము అరవై సంవత్సరాల నుంచి సింగరేణిలో ఉంటున్నాం.
ఈ జీవిత ప్రస్థానంలో, మీ ఉద్యోగ ప్రస్థానంలో మీ సహధర్మచారిణి పాత్ర ఎంతవరకు ఉంది సార్?
నాకు మా సా నా హౌస్ వైఫ్ నాకు అన్ని వేళలా అన్ని విషయాలలో పూర్తి సహాయ సహకారాలను, ఆరోగ్యం గురించి కానీ, నేను డ్యూటీ వెళ్ళాలన్నా కూడా అన్నిట్లో సక్సెస్ అవ్వడానికి మా నా వైఫ్ కృషి చాలా ఉంది. ఆమెకు నా ధన్యవాదాలు. ఈ సంస్థలో పదిహేడు అక్టోబర్ నైన్టీన్ ఎయిటీ నైన్లో కంపెనీలో మొట్టమొదటిసారిగా బీటెక్ మైనింగ్ కంప్లీట్ చేసుకొని కొత్తగూడెం స్కూల్ ఆఫ్ మైన్స్ నుండి డైరెక్ట్గా ఎంజిటీగా మైనింగ్ గ్రాడ్యుయేట్ ట్రైనీగా నేను లెవెన్ ఏ ఇంక్లైన్లో మొదటిసారిగా అపాయింట్మెంట్ అయ్యాను.
అచ్చా.
అప్పటి నుండి నైన్టీన్ నైంటీలో నాకు గ్రాడ్యుయేట్ మైనింగ్ ఇంజనీర్ మళ్ళీ ప్రమోషన్ వచ్చింది. ఈ వన్గా నేను ప్రమోషన్ ఈ వన్లో జాయిన్ అయ్యి ఈ టూలో నేను మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
అచ్చా.
ఈ టూ నుండి నేను మళ్ళీ సీనియర్ అండర్ మేనేజర్గా, తర్వాత డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్గా, సూపరింటెండెంట్ ఇంజనీర్గా, తర్వాత మళ్ళీ మాకు ఒక ఫస్ట్ క్లాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది.
మ్యాన్ అచ్చా అచ్చా.
ఆ ఫస్ట్ క్లాస్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మాకు కొంత మళ్ళీ డిప్యూటీ మేనేజర్గా, డిప్యూటీ మేనేజర్ మళ్ళీ అడిషనల్ మేనేజర్గా, మళ్ళీ అడిషనల్ మేనేజర్ నుంచి మళ్ళీ మేనేజర్గా, ఇవన్నీ వస్తూ ఉంటాయి మా ప్రమోషన్ పాలసీలో.
మేనేజర్గా.
కొంత మాకు అప్పుడు నైంటీ నుంచి నైంటీ ఎయిట్ వరకు నేను లెవెన్ ఇంక్లైన్లో పనిచేశాను.
అబ్బా, ఎయిట్ ఇయర్స్ చేశారా సార్?
ఏ ఎయిట్ ఇయర్స్ చేశాను. గొప్ప అనుభూతి.
మీరు ఇప్పటికీ ఎన్ని గనులు మారారు?
రాజశేఖర్ గారు, నేను నైంటీ నైంటీ ఎయిట్ తర్వాత మళ్ళీ సిక్స్ బీకి వెళ్ళాను. సిక్స్ బీలో ఒక ఫైవ్ ఇయర్స్ చేశాను. అక్కడ నుండి వన్ ఇంక్లైన్కి వెళ్ళాను, బీడికే వన్ ఇంక్లైన్, అక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ చేశాను.
అచ్చా.
అక్కడ నుండి ఓసీ త్రీకి వెళ్ళాను, open cast mining.
అచ్చా.
ఓపెన్ కాస్ట్ మైనింగ్లో అక్కడ ఫైవ్ ఇయర్స్ చేశాను. ఓపెన్ కాస్ట్ మైనింగ్ నుంచి మేడిపల్లి ఓపెన్ కాస్ట్కి వెళ్ళాను. మేడిపల్లి ఓపెన్ కాస్ట్లో అక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ చేశాను.
అచ్చా అచ్చా. ఆహా.
అక్కడ నుండి నేను మేనేజర్ ప్రమోషన్ మీద భూపాలపల్లి వెళ్ళాను. భూపాలపల్లి నుండి మళ్ళీ రామగుండం ఎస్ఎంటీసీకి మళ్ళీ మేనేజర్ వచ్చాను. అక్కడ నుండి మళ్ళీ నాకు ఆర్కే సిక్స్కి వచ్చాను.
అచ్చా.
ఆర్కే సిక్స్లో ఇప్పటి వరకు నా
అదే డీజీఎంగా రిటైర్ అవుతున్నారు.
డీజీఎంగా రిటైర్.
ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ సందర్భంగా ఇన్ని గనులు తీరు మీరు మారారు కదా, మరి కార్మికులతోని కానీ, మీ సహోద్యోగులతోని కానీ, మీ సుపీరియర్స్తో కానీ ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎప్పుడైనా ఏర్పడ్డాయా?
ఓకే, ఎప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి నేను రాలేదు. నేను మంచి అంటే నాకు ఆ ఏ యూనియన్ వాళ్ళతో మంచి సత్సంబంధాలు ఉండేటివి.
సత్సంబంధాలు.
ఐఆర్ మంచిగా కాపాడుకునే వాళ్ళం. మేము ప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రొడక్షన్ రావాలంటే వాళ్ళతోని సత్సంబంధాలు ఉండాలి. At the same time discipline కూడా మెయింటైన్ చేయాల్సి వచ్చేది.
అవునవును.
సో డిసిప్లిన్ మెయింటైన్ చేయడానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వచ్చేది. ఇబ్బందికర పరిస్థితులు కూడా వాళ్ళు స్వీకరించే వాళ్ళు, తప్పు చేసినా వాళ్ళకి చెప్పేవాళ్ళం, ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పి.
అచ్చా.
ఎప్పుడూ సేఫ్టీ మీదనే ఆలోచన పెట్టుకోవాలి తప్ప మిగతా వాటి గురించి కాకుండా సేఫ్ ఆపరేషన్ ప్రొసీజర్ని ఎప్పుడు మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం.
అచ్చా అచ్చా.
ఓకే. మరి మీరు మీ సహోద్యోగులతోని ఏమన్నా ఇబ్బందులు ఎదురైనాయా?
సహోద్యోగులతో ఎవరితో కూడా ఇబ్బంది లేదు. అంతా మాకు కేఎస్ఎం బ్యాచ్ ఉండేది.
ఆ!
మొత్తం స్కూల్ ఆఫ్ మైన్స్ వచ్చిన వాళ్ళే, సీనియర్స్ ఉండేవాళ్ళు, జూనియర్స్ ఉండేవాళ్ళు.
అచ్చా! అవును. హ్మ్. హ్మ్.
సో అది వెళ్తే కాలేజీకి వెళ్ళినట్టు అనిపించేది మాకు.
అచ్చచ్చచ్చా!
వెళ్ళి మనం మంచి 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 అంత అందరు తెలిసిన వాళ్ళే ఉండేవాళ్ళు మైనింగ్లో.
చాలా మంచి పరిణామం అలా. హ్మ్.
సో అటు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మైనింగ్ మంచిగా చేస్తాం.
అయితే సహజంగా సహజంగా ఈ ప్రొడక్షన్ మీద, ప్రొడక్ట్ మీద మీ మీద పైనుంచి జీఎం స్థాయి పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంటది కదా సహజంగా.
ఉంది ఉంది
అటువంటి ఎప్పుడైనా ఫేస్ చేశారా? వాటి ఎటువంటి పరిష్కారం చేశారు?
ఉంది అప్పుడు మనం ఓపెన్ కాస్ట్లో పనిచేస్తే విపరీతమైన ఒత్తిడి ఉంటుంది.
హ్మ్.
దానికి ఏంటంటే అనుగుణంగా మనం సార్ వాళ్ళ అడ్వైస్తో, ఇప్పుడు గౌరవనీయులు మన సంస్థ చైర్మన్, సిఎన్ఎండి చైర్మన్ మన బలరాం సార్ కూడా ఎవ్రీ వీక్కి production review meetings, every monthly production review meetings, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా ఇమ్మీడియట్ నాకు చెప్పండి, నేను సాల్వ్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఉత్పత్తులు మొత్తం వెనుకపోద్దని ఒక ఉద్దేశంతోనే సార్ కూడా చాలా కష్టపడుతున్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
సార్ గనులపైకి రావడం, వెళ్ళడం అవన్నీ చేస్తున్నారు.
అవునవును.
సో సంస్థ మన డైరెక్టర్స్ సూర్యనారాయణ సార్, తర్వాత మన పా and project and planning director గారు వెంకటేశ్వరరావు సార్, మన గౌరవనీయులు మన జనరల్ మేనేజర్ మన శ్రీనివాసరావు సార్, వీళ్ళందరూ ఎప్పటికప్పుడు ఉత్పత్తిపై సమీక్ష చేసుకుంటూ మనం ఉత్పత్తిలో ఏ ఎక్కడ ఉన్నా కూడా, ఏ ఏరియాలో ఉన్నా కూడా వాళ్ళ అడ్వైస్తోని వాళ్ళ సూచనలతోని మాకు మైండ్లో ఈ ప్రాబ్లమ్స్ ఉంది సార్ కంపల్సరీ కావాలంటే వాళ్ళు మెటీరియల్ సప్లై చేయడం, మ్యాన్ పవర్ కూడా సప్లై చేస్తూ మనకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా నడిపిస్తుంది.
హ్మ్. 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 మంచిది. సెటిల్మెంట్ ఎక్కడ అనుకున్నారు సార్?
Sir Hyderabad sir, Hyderabad Hyderabad.
హైదరాబాదా? అంటే మీరు చాలా హ్యాపీగా ఆనందంగా ఉండాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. అయితే ఈ సందర్భంలో ఒక సీనియర్ ఆఫీసర్గా మీరు పదవీ విరమణ సం- పొందుతున్న సందర్భంగా మీ జూనియర్ ఆఫీసర్స్ కానీ ఈ కార్మిక వర్గానికి కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
రాజశేఖర్ గారు, ప్రస్తుతం మనం సింగరేణి సంస్థ నూట ముప్పై ఐదు సంవత్సరాలు కలిగి ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ సంస్థ ఇంత ఇంత చక్కగా అభివృద్ధి ఎంత వస్తుందంటే మనకు వచ్చే సిఎన్ఎండి సార్ కానీ, డైరెక్టర్ సార్ కానీ, మన ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా సంస్థ అభివృద్ధికే తోడ్పడుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వచ్చే ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏమవుతుందంటే ఆబ్సెంటిజం బాగా పెరిగిపోయింది సింగరేణిలో.
ఆ,
కారుణ్య నియామకాల దగ్గర వచ్చిన వాళ్ళు, కారుణ్య నియామకాల దగ్గర వచ్చిన వాళ్ళందరూ నెలకి పది మస్తలు చేస్తున్నారు.
అటు చూడండి. ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు డ్యూటీస్ రావట్లేదు. ప్రతి మైండ్లో ట్వంటీ పర్సెంట్ ఆబ్సెంటిజం ఉంటుంది.
ఉమ్,
మా మైండ్ నడపడానికి అసలు పూర్తి స్థాయిలో మెషిన్స్ని, ఎస్డిఎల్స్ని ఎంగేజ్ చేయలేకపోతున్నాం.
ఉమ్,
దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి సింగరేణి సంస్థలో అంటే అనుకున్నంత మనం ప్రొడక్షన్ తీయలేని పరిస్థితి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే మనకి ఉన్న అవసరాల దృష్ట్యా కరెంటు కావచ్చు, మనకున్న పరిశ్రమలు నడపాలంటే ఖచ్చితంగా బొగ్గు అవసరం ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
బొగ్గు తీయాలంటే ఖచ్చితంగా మ్యాన్ పవర్ కావాల్సింది.
అవును
మ్యాన్ పవర్ రాకపోతే మనం చాలా ఇబ్బందులు వస్తున్నది.
అవును అవును.
సో మన వాళ్ళు ఇప్పుడు మన పెద్దవాళ్ళు అప్పుడు ఖచ్చితంగా ఒక్క మస్తరు పోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు.
ఉమ్,
వాళ్ళకున్న దృష్ట్యా వాళ్ళు అంటే ఈ కుటుంబాన్ని పోషించాలన్నా ఏం చేయాలన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు డ్యూటీ ఖచ్చితంగా వచ్చి ఒక ఆప్షన్ లేకుండా చేసేవాళ్ళు.
అవునవునవునవునవును. ఉమ్.
ప్రస్తుత పరిస్థితుల్లో ఏమవుతుందంటే, అంటే నేను ఈ మనకి వచ్చిన జీతాలు కావచ్చు, వాళ్ళకు కారుణ్య నియామకాల ద్వారా వచ్చిన సులభతరమైన జాబ్ వల్ల కావచ్చు, వాళ్ళకి అసలు జాబ్ చేయడం అంటే చాలా రావట్లేదు.
అవునవును. అది
వాళ్ళకి నేను కోరుకునేది ఒకటే, వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి నాన్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది, తర్వాత కొంత డబ్బు కూడా వాళ్ళ దగ్గర మనకు రిటైర్మెంట్ తర్వాత అది ఉంటుంది.
ఆ, అవును. ఉమ్.
తర్వాత వచ్చే మ్యారేజ్ చేసుకున్న కూడా వాళ్ళు కొంత ఫైనాన్షియల్గా వాళ్ళు కూడా జాబ్ ఉందంటే వాళ్ళు కొంత ఇవ్వడం జరుగుతుంది.
అవును అవును. ఉమ్.
దానివల్ల ఈ ఉద్యోగం అనేది వాళ్ళకి పెద్దగా చేయకుండా వాళ్ళకి గడుస్తుందేమో అని అనిపిస్తుంది.
ఉమ్.
కానీ అది కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి అనే సామెత ఉంది మనకి.
ఉమ్.
అట్లా కాకుండా సంస్థ అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ మన నెక్స్ట్ తరాల వాళ్ళకి రావాలంటే ఉద్యోగం కంపల్సరీ చేయాలి.
ఉమ్.
చేయకపోతే మాత్రం కొంత గడ్డుకర పరిస్థితులు ఉన్నాయి.
గడ్డుకాల పరిస్థితి కాదు, ఇప్పుడు చైర్మన్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కదా, డ్యూటీలు చేయకుండా డిస్మిస్ చేసేస్తా అని చెప్పారు కదా.
సార్ కూడా ఇప్పుడు కొంచెం గట్టి చర్యలే తీసుకోవాలని చెప్పి సార్ కూడా అంటున్నారు.
ఉమ్.
ఎందుకంటే సంస్థ నడవాలంటే ఖచ్చితంగా మ్యాన్ పవర్ రావాలి కాబట్టి ఈ అంటే కొంత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
అవును
సార్ మంచి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. కౌన్సిలింగ్లు జరుగుతున్నాయి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తున్నాము.
అవును అవును
జనరల్ మేనేజర్ స్థాయి కూడా సార్ ఆప్షన్ నిజమైతే జనరల్ మేనేజర్ సార్ దగ్గరికి కూడా వెళ్ళి కౌన్సిలింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును
మేము కూడా మైండ్లో ఒక నాలుగు రోజులు ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఆయనను వచ్చిన తర్వాత పర్సనల్ ఆఫీసర్ కలిగి ఉండాలి. ఎందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఏమున్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళకు ఒక రికార్డ్ తయారు చేసి రికార్డ్ తయారు చేసి వాళ్ళు ఎందుకు రావట్లేదు డ్యూటీ అనేది కూడా చెప్తున్నాం.
అవును. ఉమ్. ఉమ్. ఎస్.
చాలామంది అసలు చెప్పిన దానికి కొంత సరైన కారణం అనిపిస్తలేదు.
అవునవును.
కాబట్టి ఖచ్చితంగా ఆబ్సెంటిజం మాత్రం మనకు ప్రాబ్లం.
ఉమ్. అదొక్కటే మనకు సింగరేణికి మైనస్.
మిగతాదంతా బాగుంది. వెల్ఫేర్ అమ్యూనిటీస్ తీసుకున్నా మనకు అన్ని విధంగా ప్రభుత్వం అన్ని విధాల సమకూరుస్తున్నారు.
ఉమ్. అవునవును
ఉచిత కరెంటు, ఉచిత స్కూల్స్, స్విమ్మింగ్ పూల్స్, గ్రౌండ్స్, ఎక్కడ లేని ఏ కంపెనీలో లేని వెల్ఫేర్ అమ్యూనిటీస్ మనకి కల్పిస్తున్నారు.
అవును అవును. ఫెసిలిటీస్. అవును
అయినా కూడా మన ఉద్యోగులు కొంత డిస్మిస్ అవుతున్నారు.
అవునవును.
ఇప్పుడు మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా వాళ్ళకి హండ్రెడ్ మాస్టర్స్ లేకపోతే పని పోతుంది, జాబ్ పోతుందని తెలిసినా కూడా వాళ్ళు రావట్లేదు.
అవును. ఉమ్.
నెలకు ఐదు మస్తర్లు ఆరు మస్తర్లు కూడా చేసుకోవట్లేదు. పది మస్తర్లు చేస్తే ఉద్యోగం ఉంటుందని కూడా పది మస్తర్లు కూడా చేయట్లేదు.
ఉమ్. చేయట్లేదు.
So this is a very bad పోతుంది Young generation.
For young generation.
కాబట్టి యంగ్ జనరేషన్ నేను కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు జాబ్ రావాలి, పని చేస్తూ వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ కొడుకులను, బిడ్డలని అందరినీ కూడా ఉన్నత చదువులు చదివించి మంచి హ్యాపీగా వాళ్ళు సాగిపోవాలని ఈ సంస్థ తరఫున నేను పనిచేస్తున్నందుకు నాకు సంస్థ ఇంత మంచి అవకాశం ఇచ్చి నాకు నా పిల్లలను మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి
మంచి విషయాలు చెప్పారు. మీరు విశ్రాంత జీవితము పదవీ విరమణ పొందాక చాలా ఆహ్లాదంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆయురారోగ్యాలతో ఆనందంగా మీ దంపతులు జీవించాలని మేము మనస్ఫూర్తిగా మా కుటుంబం ద్వారా, మా ఛానల్ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you very much.
thank you thank you very much Rajasekhar, thank you very much.
ఒక ఫోటో తీసుకో.